అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ 20. ఏయ్, కోటి రూపాయలేంటి? నీకేమైనా పిచ్చా? ఒకసారి సైకియాట్రిస్ట్ని కలువు, నీకు పిచ్చి బాగా ముదిరింది అంటున్న మనీషా మాటలకి వెటకారంగా నవ్వుతూ, నాకు కాదే పిచ్చి, నీకు పిచ్చి పట్టేలా చేస్తా. బావా వాలెట్లో కోటి రూపాయలు కొట్టేసి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వు డిలీట్ చేసిన సీసీటీవీ ఫుటేజ్ చెబుతుంది నువ్వు ఎంత కంత్రినా కాట్రేవో. ఏయ్, హోల్డ్ your tongue. నేను హోల్డ్లోనే ఉంటాను పాప, నీ చేతులే అస్సలు ఊరుకోవట్లేదు. వెళ్ళి అందులో ఇందులో పెట్టేస్తున్నావు. దురదగా ఉంటే రంపంతో రుద్దుకో, దురద తగ్గుతుంది. కానీ ఇలా పద్ధతిగా కాపురాలు చేసుకునే కొంపలలో వేలు పెట్టావనుకో, ఆ చేతులు విరిచి నా ఇంటి గుమ్మానికి కడతాను, దెబ్బకు శని వదిలిపోతుంది అంటున్న శక్తిని ఎంత ధైర్యం నీకు అంటూ చెయ్యి లేపగానే ఆ చేతి వెనక్కి మడిచి వీపులో ఒక గుద్దు గుద్దింది శక్తి. అమ్మా అని అరిచింది మనీష. ఇంకొకసారి నా జోలికి వచ్చావంటే నీకు అదే లాస్ట్ డే, గుర్తుపెట్టుకో. నిన్ను చంపి నేను జైలుకి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను. నా బావ మీదే కన్నేస్తావే అని చేతిని మెలిపెడుతుంటే, ఏయ్ ఆపవే, చంపేస్తా ఆపు అంటూ అరుస్తుంది మనీష. ఏంటి దీనికే విలవిల్లాడిపోతున్నావు? ఇంకొకసారి నా జోలికి నా బావ జోలికి వస్తే కొట్టడం కాదు నరుకుతా, వెళ్ళిక్కడి నుండి అని దూరం తోసేసింది. ఏయ్ నన్నే కొడతావే, నీ సంగతి చెబుతా అని సీరియస్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది మనీష. పోవే, నీ బెదిరింపులకు ఎవ్వడు భయపడు గాని అని మూతి తిప్పింది శక్తి. ఎంతకాలం అలా ఎగురుతావో నేను చూస్తాను అని ఓ కన్నింగ్ లుక్ ఇచ్చి వెళ్ళిపోయింది మనీష. శక్తికి మళ్ళీ ఏదో గుర్తొచ్చిన దానిలా, అవును బావెక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకుని కాల్ చేసింది. లిఫ్ట్ చేశాడు. చెప్పు శక్తి. ఎక్కడికి వెళ్ళావు బావా? కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఆఫీస్లో చిన్న పని ఉండి వచ్చాను, చెప్పు. అది నువ్వు కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి భయం వేసి కాల్ చేస్తున్నాను. మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా? ఏం లేదు బావా, అంత బాగానే ఉంది. సరే అయితే ఇంకో 1 అవర్లో వస్తాను. సరే బావా, నువ్వు తినేసి పడుకో. పర్వాలేదు బావా, నువ్వు వచ్చే వరకుంటాను. ఓకే బాయ్ అని కాల్ కట్ చేశాడు. ఇక అతని ఆలోచనలతో గడిపేసింది. అంతలో మొబైల్ రింగ్ అవడంతో కాల్ లిఫ్ట్ చేసింది. అక్క. హా సూర్య, ఇదిగో అమ్మతో మాట్లాడు అంటూ అని సరస్వతికి మొబైల్ ఇచ్చాడు. హలో అమ్మా. శక్తి, ఎలా ఉన్నావమ్మా? బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు? మా సంగతి పక్కన పెట్టు, నువ్వు టైంకి తింటున్నావా?
నాన్నగారు ఎలా ఉన్నారు? ఎలా ఉంటారు? చాలా కోపంగా ఉన్నారు. అవన్నీ నువ్వేం పట్టించుకోకు, కొన్ని రోజులు గడిస్తే ఆయనే మర్చిపోతారు. సరే కానీ అక్కడంతా బానే ఉందా? మిమ్మల్ని ఇంట్లోకి రానిచ్చారా? అడుగుతుంటే ఆ రోజు జరిగింది చెప్పింది శక్తి. ఇక సరస్వతి ఏం మాట్లాడలేదు. ఏదైతేనేం ఇంట్లోకైతే రానిచ్చారు కదా, టైంకి తిని ఎలాంటి టెన్షన్స్ లేకుండా ప్రశాంతంగా ఉండు, సమస్యలు అవే సర్దుమణుగుతాయి. సరే అమ్మా, మీరు జాగ్రత్త. సరే తల్లి, ఉంటాను. మళ్ళీ మీ నాన్నగారు వచ్చే టైం అవుతుంది. సరే అమ్మా అని కంగారుగా కాల్ కట్ చేసింది. ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి తలెత్తి చూసింది శక్తి. శివ డోర్ దగ్గర నిలబడి తననే చూస్తూ ఉన్నాడు. ఎక్కడికెళ్ళావు బావా? ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంటే వెళ్ళాను. అత్తయ్య ఏమంటుంది? మావయ్య ఎలా ఉన్నాడంట? మనం వచ్చినప్పటి నుండి తినడం కూడా మానేశాడంట అని చెబుతుంటే ఏం మాట్లాడలేదు శివ. సరే కానీ నువ్వు ఫ్రెష్ అయ్యి రాపో బావా, అత్తయ్య డిన్నర్ తీసుకొచ్చింది, ఇక్కడే చేద్దాం అంటుంటే అవసరం లేదు, కిందకి వెళ్ళి అందరితో కలిసి చేద్దాం. అదేంటి మనల్ని చూడ్డానికి కూడా ఇష్టపడట్లేదు, కిందకి ఎలా వెళ్తాం? అలా అని రూమ్లోనే ఉంటావా? వాళ్ళు మాట్లాడని మాట్లాడకపోని మనం మాట్లాడుతూనే ఉందాం. మనం మాత్రం వాళ్ళతో కలిసి మసులుకుంటే మెల్లమెల్లగా వాళ్ళే మారుతారు. సరే బావా, నువ్వైతే ఫ్రెష్ అయ్యి రాపో అంటుంటే వెళ్ళాడు. ఇక శక్తి శివ వచ్చేసరికి టీషర్ట్ నైట్ ట్రాక్తో రెడీగా ఉంది. శివ డ్రెస్అప్ అయ్యి ఇక వెళ్దామా? సరే బావా అంటూ వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాగాడు. ఏంటి బావా, ఇక నాకు రోజు పస్తులేనా? అదేంటి ఇప్పుడు వెళ్ళి తింటాంగా? అది కాదే ఇది అని ఆమె చీర చెంగుని కాస్త కిందకి జరిపి చెస్ట్ మీద వేలు పెట్టి రాస్తూ అంటాడు. చెప్పానుగా బావా, వాళ్ళు మారిన తర్వాత అని. వాళ్ళకి దీనికి ఏంటి సంబంధం? ఇలా నన్ను బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అన్నాడు గారంగా. ప్లీజ్ బావా, ఈ ఒక్క విషయంలో నా మాట విను. పోవే అంటూ మూతి తిప్పుకుంటూ వెళ్తుంటే అతని భుజం మీద చెయ్యి వేసి ఆపింది. ఏంటి నువ్వలా బాధపడకు బావా, నువ్విలా దూరం పెడితే నేను బాధపడకుండా ఎలా ఉంటాను? ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకో. అస్సలు చేసుకోను, పద, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అని చెయ్యి పెట్టి లాక్కెళ్ళాడు. అందరూ డిన్నర్ చేస్తూ కనిపించారు. కరుణ వీళ్ళని చూసి మీరు కిందకెందుకు వచ్చారు అన్నట్లు సైగ చేసింది శక్తికి. నేను కాదత్తా, మీ అబ్బాయే అని చూపించింది. వాళ్ళని చూసి కూడా చూడనట్లు తింటూ ఉన్నారు. వాళ్ళని చూసి వెళ్ళిపోతారేమో అనుకున్నాడు, కానీ వెళ్ళకపోయేసరికి చిన్నగా నవ్వుకున్నాడు శివ. ఇక తిని వెళ్ళిపోయారు. వదినా, నువ్వు ఈరోజు నాతో పాటు కలిసి తినాలి అంటూ శక్తిని పక్కన కూర్చోబెట్టుకుంది రమ్య. ఆమెను చూసి తప్పకుండా రమ్య అని చిన్నగా నవ్వింది. ఇక శివ, చందు, రమ్య, శక్తి నలుగురికి వడ్డిస్తుంది కరుణ.
మీరు తినండత్తయ్య, మామ్ నువ్వు కూర్చో అంటూ కూర్చోబెట్టుకున్నాడు శివ తన పక్కన. ఇక అందరూ ముచ్చట్లు చెప్పుకుంటూ తింటూ ఉన్నారు. పైనుండి చూస్తున్న మనీషా కళ్ళు మండుతున్నాయి వీళ్ళనలా చూస్తుంటే. మాకు వదినగా ఎక్కడా ఆ మనీషా అన్నయ్యని పెళ్లి చేసుకొని ఈ ఇంట్లోకి అడుగు పెడుతుందో అని భయపడి చచ్చాను వదిన. అది ఒక పెద్ద రాక్షసి. మా అన్నయ్యని చేసుకుంటే ఈ కుటుంబాన్ని 10 ముక్కలు చేసేది. Thank God, ఎలాగైతేనేం మా వదిన మా ఇంటికి వచ్చేసింది అని శక్తిని చుట్టేసింది రమ్య. ఆ మాటకి చిన్నగా నవ్వుకుంది శక్తి. పైనున్న మనీషా రమ్య మాటలకి కిందకి వచ్చి తనని కొట్టాలన్నంత కోపంతో చూస్తూ ఉంది. కానీ అక్కడ అందరూ తనకి ఆపోజిట్ గ్యాంగ్ ఉండేసరికి వాళ్ళతో నేను గెలవలేను, సంగతి తర్వాత చెబుతాను అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది. ఏంటి ఆ మాటలు? తను వినిందంటే మీ నాని మన మీద తాండవం చేస్తుంది. సైలెంట్గా తిను. వింటే ఏంటి భయమా? నేను కరెక్ట్గానే చెప్పానుగా, అదొక పెద్ద రాక్షసి, మా అన్నయ్య బ్రతికిపోయాడు అని శివని చూడగానే చిన్నగా నవ్వి శక్తిని చూసి చిన్నగా ఐవింగ్ చేశాడు. పాప సిగ్గుతో కళ్ళు కిందకి దించేసింది. సిగ్గుపడుతున్న శక్తిని చూసి రమ్య చిన్నగా నవ్వింది. అన్నయ్య, వదిన సిగ్గుపడితే చాలా అందంగా ఉంటుంది కదా అంటూ బుగ్గలాగింది. అవును, చాలా అందంగా ఉంటుంది అన్నాడు కొంటెగా చూస్తూ. ఏంటి రమ్య, నువ్వు కూడానా? తను అన్నదాంట్లో తప్పేముంది? సిగ్గుపడితే చాలా అందంగా ఉంటావు తెలుసా అన్నాడు శివ. పోండి, మీ దగ్గర నేను కూర్చోను అంటూ లేస్తుండగా ఆమె తై మీద చేయి వేసి ఒక నొక్కు నొక్కాడు. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది శక్తికి. గుడ్లు పెద్దవి చేసి శివనే చూస్తూ ఉంది. ఏంటి అని కళ్ళెగరేశాడు. రూమ్కి వెళ్ళాక చెబుతా అంటుంది. అవునా, ఎలా చెబుతావో నేను చూస్తాను, త్వరగా తిను అన్నాడు చిన్నగా ఆమెకు మాత్రమే వినబడేలా. ఆ మాటకి మూతి 30 వంకర్లు తిప్పి తింటూ ఉంది శక్తి. ఒక్కసారిగా నాని అని కంగారుగా అన్నాడు శివ. అతను చూసిన వైపుకు చూశారు అందరూ. శక్తి బుగ్గ మీద ముద్దు పెట్టి సైలెంట్గా తింటూ ఉన్నాడు శివ. అదేంటన్నయ్య నాని అన్నావు, నానెక్కడుంది? అదే నాని వస్తుంది, త్వరగా తినండి అంటున్నా అని కవర్ చేశాడు. శక్తి మాత్రం గుడ్లు ఉరిమి చూస్తూ ఉంది. పోవే అన్నాడు. నీ సంగతి ఇలా కాదు, రూమ్కి రా, అప్పుడు చెబుతా. నిజంగానా? అయితే నేను రెడీ అంటుంటే నీతే మాట్లాడడం అనవసరం పో అని రమ్యతో ముచ్చట్లు చెబుతూ ఉంది శక్తి. నన్ను పట్టించుకోకుండా నీ ఆడపడుచుతో ముచ్చట్లు చెబుతావా అని మెల్లగా నడుంగిల్లాడు. బాబోయ్ అంటూ పైకి లేచింది ఉలిక్కిపాటుగా. ఏమైంది శక్తి అని కంగారుగా అడిగారు. ఈ పని బావదే అని ఎలా చెప్పాలో అర్థం కాక, దోమ దోమ కుట్టిందత్తయ్య, దొంగ దోమ, దాని సంగతి తర్వాత చెబుతాను, మీరు తినండి అనగానే ముగ్గురు చిన్నగా నవ్వుకున్నారు. శక్తి శివని షార్పుగా చూస్తూ ఉంది.
అలా చూస్తుంటే చిన్నగా కన్ను కొట్టాడు. పో అని తల తిప్పేసింది శక్తి. ఇక అందరూ తినేసి గుడ్ నైట్ చెప్పుకొని డైనింగ్ టేబుల్పై ఉన్న డిషెస్ అన్నీ లోపల పెట్టి టేబుల్ని క్లీన్ చేసింది శక్తి. అప్పటికే శివ రూమ్కి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.